హాయ్ ఫ్రెండ్స్, పక్కిలు చింతాకు పొడి వంకాయలు ఎలా తయారు చేయాలో తయారు చేసి చూపిస్తాను చూడండి. ఎర్రగడ్డ, టమాటా, తెల్లగడ్డ, ఆవాలు, కరివేపాకు వేయించేసుకోవాలా. వేయించుకొని ఇదిగో పక్కిల్లో వేసేసుకోవాలా. మామిడికాయలు, టమాటాలు, పసుపు, కారం, ఇదిగోండి వంకాయలు, పచ్చిమిరపకాయలు, చింతాకు పొడి, ఉప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి, కొన్ని వాటరు. అంతా బాగా కలిపేసుకోవాలా. చూడండి చిన్న చిన్ని వంకాయలు ఇవి, చాలా చిన్నవి, లేత వంకాయలు, అయ్యే బాగుంటాయి దీంట్లో. ఫ్రెండ్స్ మూత వేసేసేయాలి ఫ్రెండ్స్. మూత వేసి ఉడకబెడితే వంకాయలు బాగా మగ్గుతాయి. ఇంకా మగ్గాల. అయితే ఫ్రెండ్స్ కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలా, కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్. అసలు వేసుకోకపోతే ఒగరుగా ఉంటుంది చింతాకు పొడి కాబట్టి, అందుకని కొంచెం చింతపండు పులుసు కూడా మనం వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కొంచెంసేపు ఉడకనిచ్చి దించేయటమే.